Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అయితే మన వీడియోలో అంటే మన వీడియోస్ అయితే రావట్లేదు. కారణం ఏంటంటే మనం కొత్తింటి షిఫ్ట్ అయ్యాం. సో పాతింటిని అయితే పడగొట్టేసాం అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసేసాం, అదొకటి. అండ్ ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. చాలా బ్లౌజెస్ ఉన్నాయి. సో వాటి వల్ల అయితే వీడియోస్ని షూట్ చేయడానికి కానీ లేదా ఎడిట్ చేయడానికి కానీ అస్సలు టైం కుదరట్లేదు. ఎందుకంటే ట్రైప్యాడ్లో చిన్న మిస్టేక్ జరిగింది, అదేంటో కూడా లాస్ట్లో చూపించేస్తాను నేను. అంటే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఎన్ని బ్లౌజులు కుట్టాను, సో ఏ మోడల్లో కుట్టాను అయితే చూపించేస్తాను ఫస్ట్. అంటే ఇది ఇంకా కొన్ని కొన్ని ఇంకా పెండింగ్లో ఉన్నా కూడా ఉన్నాయి, కానీ నేను అయితే మీకు చూపించేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి హైదరాబాద్ అనమాట. కస్టమర్ అయితే హైదరాబాద్, ఇది అంటే మా ఊరు అమ్మాయే హైదరాబాద్లో ఉంటుంది. సో ఆ అమ్మాయికి అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాను. అండ్ 100 రూపాయలు అనమాట ఈ బ్లౌజ్. అంటే ఇట్లా నార్మల్గా ఇలా ఓన్లీ థ్రెడ్ పెట్టించేసుకొని ఇలాగ మీ ఇష్టం, మీరు ఏ నెక్ అయినా చూస్ చేసుకోవచ్చు. అంటే చూస్ చేసుకోవచ్చు అంటే మరి బోట్ నెక్ అట్లాంటి వాటికి డిజైన్ వేయాలన్నా అవన్నీ కొంచెం ఎక్కువే కాస్ట్ అవుతుంది. ఈ స్టార్ కానీ లేదా స్క్వేర్ కానీ లిప్ షేప్ కానీ ఈ మూడిట్లో ఏది తీసుకున్నా సరే 100 రూపాయలు మాత్రమే. అండ్ ఫ్రంట్ అయితే ఇలా పెట్టాను. అండ్ హుక్స్ అయితే ఇంకా వేయలేదనమాట. జస్ట్ టెజిల్స్ పెట్టేసి దాని కింద చిన్న గ్లాసులు అయితే ఇచ్చాను. ఇది first blouse. And second blouse వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయమనింది. సో నేను కూడా స్టిచ్ చేశాను. ఇంకా ఆ అమ్మాయి రేపు ఊరు వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు హడావిడిగా అయితే వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ దీనికి వచ్చేసి నేను రెడీమేడ్ థ్రెడ్స్ పెట్టాను అనమాట. ఇదిగోండి, దీనికి చిన్నగా గ్లాస్ ఇచ్చేసాను అంతే. ఆ హ్యాంగిల్స్ అయితే పెద్ద వాళ్ళు ఏం చెప్పలేదు, ఎందుకంటే ఇవి ఎక్కువ టైం తీసుకుంటాయి అనమాట. మనీని బట్టి డిఫరెన్సెస్ అన్నవి మారుతూ ఉంటాయి డిజైన్స్లోని. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడైతే మీరు ఒకసారి మీకు చూపిస్తాను థ్రెడ్స్ కట్టి ఏ షేప్ వచ్చింది అనేసి. మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది ఒక షేప్ అనమాట. సో ఇలాగ మీకు క్లియర్గా క్యాప్చర్ చేయట్లేదు, ఒక్క నిమిషం. ఇదిగోండి, పర్టికులర్గా ఇదైతే క్యాప్చర్ చేయలేదు కానీ నేను ఫోటో అయితే యాడ్ చేస్తాను మీకు. సో ఇది ఒక బ్లౌజు. అండ్ దీనికి వచ్చేసి ఇట్లాగా చిన్న పఫ్ అయితే ఇచ్చాను పైన. అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, పఫ్ కూడా చాలా అంటే ఇప్పుడే ఇంకా హ్యాండ్ పెట్టకముందే ఇలాగ స్టిఫ్గా ఉందంటే హ్యాండ్ పెట్టుకున్న తర్వాత అయితే నిజంగానే బటర్ఫ్లై లాగే ఉంటుంది అనమాట. సో నేను బటర్ఫ్లై పఫ్ అయితే పెట్టేశాను ఈ బ్లౌజ్కి వచ్చేసి. అండ్ ఇది ఫ్రంట్ అయితే నార్మల్గానే కుట్టేశాను. ఇది second blouse. And third blouse వచ్చేసి ఇది కూడా రౌండ్ పెట్టేసి కుట్టేశాను. ఇందులో కూడా స్పెషాలిటీ ఏమీ లేదు. నార్మల్గా శారీ అయితే ప్లెయిన్ వచ్చిందన్నారు. సో ప్లెయిన్కి తగ్గట్టే శారీ క్లాత్ ఏదైతే ఉందో దాంతో చిన్న పైపింగ్ ఇచ్చేసి హ్యాండ్ అయితే ఇలాగా ఇది మొత్తం కట్ వర్క్ అక్కడే వచ్చింది. సో సేమ్ అది ఎలాగుందో యాజ్ it is అలానే పెట్టేశాను. అండ్ ఫ్రంట్ కూడా నార్మల్గానే ఉందన్నమాట. అండ్ టజిల్స్ కూడా నార్మల్గా శారీలో క్లాత్తోనే తీసుకొని ఇలాగ వేసేసాను అనమాట. డిఫరెన్స్ అయితే ఏం లేదు.
అండ్ డిఫరెన్స్ ఎక్కడ ఉందో కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ ఏదైతే హ్యాండ్ ఇచ్చారో ఇది ఎల్బో హ్యాండ్కి అయితే ఇచ్చారు. ఆ అమ్మాయి సన్నంగా ఉండడం వల్ల నాకు ఎల్బో హ్యాండ్ వద్దక్క, నార్మల్గా పొట్టి హ్యాండ్ పెట్టమనింది. సో ఎలాగో పొట్టి హ్యాండ్ పెట్టాను కదా అనేసి నాకు ఈ వర్క్ అన్నది ఇట్లా ఇంకొంచెం మిగిలింది అనమాట. 2 లైన్స్ దాకా మిగిలింది. సో 2 లైన్స్ వేస్ట్ చేయడం ఎందుకనేసి దీనికి శారీలోకి మ్యాచ్ అయ్యేలాగా శారీ బెల్ట్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ శారీ బెల్ట్ అయితే చూసుకోండి ఒక్కసారి ఎట్లా ఉందో. అండ్ ప్లెయిన్ శారీ మీద ఇలాంటి శారీ బెల్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. దీనికి కూడా వెనకాల ఇలాగా ఏదైతే ఇది ఇందులోటి మిగిలిందో అదే వేసేసాను అనమాట ఇక్కడ. సో ఇది శారీ బెల్ట్. ఈ 3 అయితే ఒకే కస్టమర్వే, ఇంకా 3 ఉన్నాయన్నమాట. ఇంకా స్టిచ్ చేయాలి అవి. అక్కడ మిషన్ మీద అయితే వర్క్ రన్నింగ్లో అంటే కుడుతున్నాను. బట్ ఆ అమ్మాయి ఇప్పుడు వచ్చి అక్క ఒక 3 అయ్యి ఉంటుంది అన్న, ఈ అక్క రేపు చిన్న పని ఉంది అనేసి చెప్పింది. సో ఇవి అనమాట. అండ్ ఇది కూడా తనదే. ఇదైతే ఇంకా ఆఫ్లో ఉంది కానీ మీకు చూపించాలని ఆతృతతో నేను ఇంకా చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఇది మొత్తం స్టిచ్ చేయాలన్నమాట. సో ఇది నెక్స్ట్ అనమాట. అండ్ రెండైతే కాలర్ నెక్ బ్లౌజులు కూడా కుట్టాను, అది కూడా చూపించేస్తాను. ఇది అనమాట. ఈ వీడియో కనుక మీరు ఖచ్చితంగా నచ్చి అండ్ నా డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయి కింద కామెంట్ సెక్షన్లో ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. అండ్ అలాగే మీ దగ్గర ఇలాంటి డిజైన్స్ కంటే ఈ డిజైన్ కానీ లేదా ఈ డిజైన్ అంటే నార్మల్గా ఏ డిజైన్కైనా సరే నేను తీసుకున్న అంటే నేను ఇప్పుడు ఈ డిజైన్కి వచ్చేసి 150 రూపీస్ తీసుకుంటాను. యాజ్ it is same దీనికి కూడా 150 రూపీస్ తీసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ నాకు ఈ హ్యాండ్స్కి టైం తీసుకుంటుందండి. అండ్ అలాగే బోట్ నెక్ అంటే కొంచెం అంటే మెజర్మెంట్స్లో కూడా కొంచెం అటు ఇటుగా ఉంటాయి కాబట్టి సో ఇది 150. అండ్ ఇది వచ్చేసి శారీ బెల్ట్కి అయితే నేను 20 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశాను. అండ్ అలాగే ఇది వచ్చేసి 100 అనమాట. కాలర్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. అండ్ మీరు అయితే చూసారు కదా, ఇదైతే collar neck blouse. And front వచ్చేసి నార్మల్గా ఇలా పెట్టేశాను, ఇంకేం లేదనమాట, రౌండే. ఇదిగోండి జస్ట్ రౌండ్ పెట్టేసి ఇలా అయితే పెట్టాను. సో ఎవరికైనా కాలర్ నెక్ కటింగ్ కావాలన్నా సరే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ కాలర్ నెక్ బ్లౌజ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ అనమాట. అండ్ సేమ్ ఈ అక్కనే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టించుకుంది. ఇది వైట్, ఇది క్రిస్మస్కి అనమాట. అంటే నేను ఈ వ్లాగ్ ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ ఇది క్రిస్మస్ కోసం అయితే కుట్టించుకున్నారు వాళ్ళు. అండ్ ఇది అండ్ దీనికి కూడా సేమ్ బ్యాక్ ఇలాగ వచ్చింది. సో ఇది వి షేప్ తీయాలని చూసాను కానీ అంటే అక్క మెజర్మెంట్ ప్రకారం అయితే ఇది వి షేప్ తీస్తే ఇక్కడ టైట్ అయిపోతుంది. సో దానివల్ల ఇది రౌండ్ కాకుండా వి కాకుండా మధ్యలో తీసాను అనమాట. సో ఇది సెకండ్ బ్లౌజు. ఈ రెండు ఒకే కస్టమర్వి, ఈ రెండు మనమే కుట్టాము, ఇంకా ఇవ్వలేదు. ఇది ఈ రెండు అయితే ఇప్పుడు ఇచ్చి పంపించేస్తున్నా. సో మీరు అంటే నా మనీ అంటే మనీ తీసుకునేవే కరెక్ట్గా ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. మరి ఎక్కువ తీసుకున్నానా మరి తక్కువ తీసుకున్నానా కాబట్టి చెప్పేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సజెషన్ నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కూడా అంటే మా చిన్న పల్లెటూరు కాబట్టి ఇక్కడ డిఫరెన్సెస్ ఉన్నాయి రేట్స్లో. చాలా మంది ఎక్కువ తీసుకున్నారు, చాలా మంది తక్కువ తీసుకుంటున్నారు. బట్ ఇంకా తెలుసుకోవాలి కదా ఎక్కడెక్కడ ఎంత తీసుకుంటున్నారు అనేసి. సో అడుగుతున్నాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి అయితే లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ is more important అనమాట. అండ్ నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.